హాయ్ అండి, welcome to Jyothi Royals. వీడు చూసారా అసలు ఎట్ట కూర్చున్నాడు, ఏంటో ముసలి నక్కాలు కూర్చున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఎట్లా కూర్చున్నా కూడా మా మమ్మీకి విచిత్రంగానే వీడియో తీస్తుంటుంది. నేనేంటో ఆలోచిస్తే అట్లా కూర్చున్నా, బయట ఎండగా ఉంది అని మా మమ్మీ వచ్చి వీడియో తీస్తుంది. ఏం లేదు ఫ్రెండ్స్, చలిగా ఉంది లోపల, బయట కూర్చున్నామా వెళ్ళి కొంతసేపు ఎండలో అని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఈలోపు మా మమ్మీ వచ్చి వీడియో తీస్తూ ఇంకా పైపెచ్చి నన్ను ఏమంటుంది, ముసలి నక్క అంటుంది. చూసారా ఫ్రెండ్స్?
మరి ముసలోళ్ళలాగా అట్టా కూర్చుంటే ఏమంటారా ముసలి నక్కనక?
నాకు కోపం వచ్చేస్తుంది మమ్మీ, తోక కొరుక్కుంటున్నాను, కాముగా ఉంది ఇంకా.
సరేలేరా, నాకెందుకులే నీతోటి.
ఎందుకన్నా ఫ్రెండ్స్ మా మమ్మీ నాకు బాగా ఫుడ్ పెడుతుంది, అయినా కూడా నేను లావు రావట్లేదు, బక్కచిక్కిపోతున్నాను, ఎందుకనో తెలియట్లేదు. మమ్మీ నన్ను ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించవచ్చు కదా, వెళ్తే రెండు ఇంజక్షన్లు పొడుస్తారు నాకు, అప్పుడు బలం వచ్చేసిద్దేమో. అయ్యో ఇక్కడ ఏంటో దోమలు ఈగలు అన్నీ తిరిగేస్తున్నాయి, నా దగ్గరికే వస్తాయి ఏంటో అన్నీ. ఏంటో అందరినీ నేనే నిద్రలేపాలా ఇంట్లో. డాడీ లేగు డాడీ, సెవెన్ అయిపోయింది టైము, ఇంకా ఇంకా షాప్కి వెళ్దు లేగు డాడీ. మా మమ్మీ లేసి ఆల్రెడీ నన్ను వీడియో తీసేస్తుంది. మా మమ్మీని అయితే ఫైవ్కే లేపేసి విసిగిస్తూ ఉంటానన్నమాట, ఇంకా లేచి నన్ను బయటికి తీసుకెళ్ళు అని. ఇంకా డాడీ అయితే లేటుగా వచ్చి పడుకుంటాడు కాబట్టి సెవెన్ దాకా పడుకొని ఇవ్వాలా, అందుకని చెప్పి సైలెంట్గా ఉన్నా. స్వామి మాల వేసుకున్నప్పుడైతే ఫైవ్కి లేపేస్తా డాడీని కూడా. అమ్మయ్యా ఇంకా బయట ఎండ వస్తుంది, వెళ్ళి ఈ ఎండకు పడుకుందాం హాయిగా, ఇంట్లో చలి పెట్టేస్తుంది. ఈ సంవత్సరం ఏంటో బాబోయ్ ఇంత చలి పెట్టేస్తుంది నాకైతే. ఇప్పుడే ఎండ వచ్చిందని చెప్పి వచ్చి బయట చూసారా ఎట్లా ముడుక్కొని పడుకున్నాను. చిన్న కుక్క పిల్లలాగా ఉన్నాను కదా, ఎంత క్యూట్గా ఉన్నాను కదా ఫ్రెండ్స్. ఇంకా డి విటమిన్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ పడుకున్నా కూడా మా మమ్మీ ఫోన్ పట్టుకొని వచ్చేసింది, ఎండలో ఎంత క్యూట్గా పడుకున్నాడు అని. చూసారా ఎండ చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎక్కువగా ఉందో, సూర్యుడు చూడండి ఎట్లా ఉన్నాడు. అయినా కూడా నాకు ఈ ఎండకి ఇంత ఎండకు కూడా పడుకోవాలనిపిస్తుంది ఇక్కడ, అది కూడా ముడుక్కోను మరి. అంత చలిగా ఉందండి మాకు ఇక్కడ. మీకు కూడా చలిగా ఉందా? కామెంట్ చేయండి. మాదైతే ఒంగోలు, ఒంగోలులో అయితే చాలా చలిగా ఉంది. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు.
మమ్మీ ఏం చేస్తున్నావు, ఇక్కడ కూర్చున్నావు?
నేనేం చేస్తే నీకెందుకురా? అన్నీ కావాలి నీకు. నన్ను ప్రశాంతంగా కొంచెం సేపు కూడా కూర్చోనివ్వు, నుంచోనివ్వు. ఇప్పుడేం కావాలి మళ్ళీ నీకు? వచ్చావు.
ఏం లేదు మమ్మీ, నువ్వేం చేస్తున్నావని చూస్తానికి వచ్చానులే. ఏం లేదులే, బయట ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుకైతే వీడియో ఇదే.